హారరే బాప్రే, ముగ్గు ఎంత బాగుంది చూడండి. ఎక్కువ కష్టం అవసరం లేదండి, చాలా ఈజీగా ఎంతో సింపుల్గా వేసుకోవచ్చు. ఒక్కసారి బుక్కు పెన్ను తీసుకొని కొంచెం ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. దీనికోసం మనం ఎక్కువ చుక్కలు ఇంకా పెట్టనవసరం లేదండి. 6 చుక్కలు, 6 వరుసలు, సరి చుక్క అన్నమాట. చూడండి ఎంత సింపుల్గా వేసుకోవచ్చు. ముగ్గు పూర్తవ్వక ముందే చాలా అందంగా కనబడుతుంది కదండి, చాలా బాగుంటుంది. నాకైతే భలే నచ్చింది ముగ్గు, మీకు ఇంకా బాగా నచ్చుతుందండి. మీకు వీడియో ఒక్కసారి అర్థం అవ్వకపోతే రెండుసార్లు చూడండి, చక్కగా అర్థమవుతుంది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను ఏం ముగ్గు వేస్తున్నాను అని. చూడండి డూడు బసవన్నలు ఎంత చక్కగా ఉన్నాయో. మరి ఈ సంక్రాంతికి మీ వాకిట్లో వేసుకోండి, చాలా అందంగా ఉంటుంది. ఇంకా మీకు డిఫరెంట్ ముగ్గులు కావాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో మరి ఎన్నో ముగ్గులు అప్లోడ్ చేసి ఉన్నాయండి. మీకు నచ్చితే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చింది కదా, మరి నచ్చకుండా ఉంటుందా? వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.